ఎలక్ట్రికల్ బైక్ల దొంగతనం కేసులో ముగ్గురు నిందితులను అరెస్టు చేసినట్లు సెంట్రల్ డివిజన్ ఏసీపీ కె దామోదర్రావు తెలిపారు. నిందితుల వద్ద నుండి 10 లక్షల రూపాయల విలువైన 22 ఎలక్ట్రిక్ బైకులు స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు. విజయవాడ మాచవరం పోలీస్ స్టేషన్ నందు నిర్వహించిన మీడియా సమావేశంలో ఏసీపీ దామోదర్రావు వివరాలు వెల్లడించారు. Machavaram police station inspector CH Prakash వారి సిబ్బందితో కలిసి ప్రత్యేక బృందాలుగా ఏర్పడి మోటార్ సైకిల్ దొంగతనాలు చేసే అనుమానితుల కదలికలపై పూర్తి నిఘా ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ క్రమంలో ప్రత్యేక బృందానికి రాబడిన సమాచారం మేరకు మాచవరం ఈఎస్ఐ హాస్పిటల్ సమీపంలో వెహికల్ చెకింగ్ చేస్తుండగా రెండు ఎలక్ట్రికల్ బైకులపై ముగ్గురు వ్యక్తులు వెళ్లడం గమనించారని తెలిపారు. వారు ఎలక్ట్రికల్ బైకులను వెనకకు తిప్పుకొని పారిపోవడానికి యత్నించగా వారిని అదుపులోకి తీసుకున్నట్లు తెలియజేశారు. నిందితులను విచారించి వారి వద్ద నుండి సుమారు 10 లక్షల రూపాయల విలువైన 22 ఎలక్ట్రికల్ బైకులను స్వాధీనం చేసుకుని అరెస్టు చేయడం జరిగిందన్నారు.
మాచవరం సిఐ గారు, మాచవరం ఎస్ఐ శ్రీనివాస్ వారి యొక్క ఇన్ఫర్మేషన్ మీదట మాచవరం క్రైమ్ పోలీస్ సిబ్బంది వాళ్ళ యొక్క ఇన్ఫర్మేషన్ రావడంతో నిన్న మార్నింగ్ షేక్ బాషా, అదేవిధంగా షేక్ హుస్సేన్, అదేవిధంగా దుర్గాప్రసాద్, జక్కంశెట్టి దుర్గాప్రసాద్, ఈ ముగ్గురు రెండు ఎలక్ట్రికల్ బైక్ల మీద మన ఈఎస్ఐ హాస్పిటల్ ముందు నుంచి వెళ్తూ ఉంటే మన వాళ్ళు వెహికల్ చెకింగ్, సర్ప్రైజ్ చెకింగ్లో వెళ్తూ ఉంటే, సర్ప్రైజ్ చెకింగ్ వెళ్తూ ఉంటే వెహికల్ చెక్ చేస్తే వాళ్ళు సస్పీషియస్గా ఉండి పారిపోవడానికి ట్రై చేస్తే వాళ్ళని ఆపడం, పట్టుకోవడం జరిగింది. తర్వాత వాళ్ళని ఇది ఏంది, ఎక్కడి నుంచి వస్తున్నారు, ఏంటి అని అడిగితే వాళ్ళు క్లియర్గా అతను భాష అనే అతను ఏలూరు నేటివ్ ప్లేస్ అయి ఉండి మన 10th class వరకు చదువుకొని, అదేవిధంగా ఈ హుస్సేన్ అనే అతను కూడా ఏలూరు ఉండి, ఈ హుస్సేన్ భాష అనే వాళ్ళ ఇద్దరు ఫ్రెండ్స్ చిన్నప్పటి నుంచి. ఈ భాష అనే అతను 10th class వరకు చదువుకొని ఈ ఎలక్ట్రికల్ మోటార్స్ యొక్క మెకానిక్ నేర్చుకొని భీమవరంలో ఒక షాప్ అద్దె తీసుకొని అక్కడ ఈ ఎలక్ట్రికల్ స్కూటర్స్ రిపేర్ చేయటం స్టార్ట్ చేశాడు. దాంట్లో అతనికి కొద్దిగా ఈ జలసాలకి వాటికి సరిపోని డబ్బులు రాకపోవడంతో ఈ యొక్క హుస్సేన్ని కాంటాక్ట్ చేయడం జరుగుతుంది, ఇక్కడ విజయవాడ ఆటో డ్రైవర్ని, ఇతని ఫ్రెండ్ కాబట్టి. అదేవిధంగా జక్కంశెట్టి దుర్గాప్రసాద్ అని చెప్పేసి అతను కూడా ప్రీవియస్గా రాజమండ్రిలో ఈ యొక్క స్కూటర్స్ మెకానిక్ నేర్చుకొని అతను కూడా వచ్చేసి కొన్ని ఎలక్ట్రికల్ స్కూటర్స్ షోరూంలో కూడా పనిచేశాడు అతను. తర్వాత అతను ఏం చేశాడంటే ఈ మన భీమవరం వచ్చేసి దాంట్లో పనిచేస్తూ ఇతనికి వచ్చే డబ్బులు కూడా సరిపోవటం వలన ఈ యొక్క రాజా, జక్కంశెట్టి దుర్గాప్రసాద్, ఈ యొక్క భాష, అదేవిధంగా ఈ యొక్క భాష యూసఫ్ ఇదంతా కలిసి ఏం చేశారంటే ఈ ఎలక్ట్రికల్ బైకులు దొంగిలించడం మొదలుపెట్టారు.